దేశవ్యాప్తంగా 7 విడతల్లో సార్వత్రిక ఎన్నికలు పూర్తి కానున్నాయి. ఇప్పటికే తొలి దశ ఎన్నికలు పూర్తయ్యాయి. ఇంతలోనే బీజేపీ తన ఖాతాలో ఒక లోక్సభ స్థానాన్ని వేసుకుని సంచలనం సృష్టించింది. ఎన్నికల ముందే బీజేపీ తన ఖాతాలో వేసుకున్న తొలి స్థానం ఏది? ఇంతకు ఆ స్థానంలో బీజేపీ ఏకగ్రీవం వెనుకున్న ట్విస్ట్ ఏంటి?
కేంద్రంలో ఇప్పటికే వరుసగా రెండుసార్లు విజయం సాధించిన బీజేపీ ముచ్చటగా మూడోసారి కూడా భారీ మెజారిటీతో గెలవాలని భావిస్తోంది. కేంద్రంలో హ్యాట్రిక్ విజయం కోసం ఎన్నో వ్యూహాలు, మరెన్నో ప్రణాళికలు అమలు చేస్తూ ప్రత్యర్థులను చిత్తుగా ఓడించే ప్రయత్నం చేస్తోంది. ఒంటరిగానే భారీ సీట్లను సాధించాలని ఎన్డీఏ కూటమితో కలిపి రికార్డు స్థాయిలో సీట్లను కైవసం చేసుకోవాలని కమలనాథులు భావిస్తున్నారు. దేశంలోని ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రజాకర్షక మేనిఫెస్టోను విడుదల చేసి మరోసారి తమను గెలిపించాలని కోరుతోంది బీజేపీ. దేశంలో సార్వత్రిక ఎన్నికల మొత్తం 7 విడతల్లో పూర్తి కానున్నాయి. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ పూర్తి కాకముందే బీజేపీ తొలి లోక్సభ సీటును తన ఖాతాలో వేసుకుంది. ఇప్పటికే అరుణాచల్ ప్రదేశ్లోని 5 అసెంబ్లీ స్థానాలను ఏకగ్రీవంగా కైవసం చేసుకున్న బీజేపీ తాజాగా ఒక లోక్సభ స్థానాన్ని ఏకగ్రీవంగా గెలుచుకుంది. లోక్సభ ఎన్నికల ఫలితాల ముందే surat lok sabha స్థానంలో అనూహ్య పరిణామాలతో చరిత్ర సృష్టించింది. గుజరాత్లోని 26 లోక్సభ స్థానాల్లో ఒకదానిని బీజేపీ కైవసం చేసుకుంది. ఎన్నికలకు ముందే surat సీటు బీజేపీ ఖాతాలో చేరింది. surat లో బీజేపీ అభ్యర్థి ముఖేష్ దలాల్ ఏకగ్రీవం కావడంతో బీజేపీ ఖాతాలో ఒక లోక్సభ స్థానం చేరింది. surat లో కాంగ్రెస్ అభ్యర్థి నీలేష్ కుంభానీ సమర్పించిన బీఫామ్ను ఎన్నికల సంఘం తిరస్కరించింది. ఆ తర్వాత స్వతంత్ర అభ్యర్థులందరూ తమ తమ నామినేషన్ ఫామ్లను ఉపసంహరించుకున్నారు. దీంతో surat స్థానాన్ని పోటీ లేనిదిగా ప్రకటించారు ఎన్నికల అధికారులు. surat లో బీజేపీకి వ్యతిరేకంగా పోటీ చేసే 8 మంది అభ్యర్థుల్లో 7 మంది తమ ఫామ్లను ఉపసంహరించుకున్నారు. వీరిలో చివరగా బహుజన్ సమాజ్ పార్టీకి చెందిన ప్యారేలాల్ భారతి తన బీఫామ్ను ఉపసంహరించుకున్నారు. దీంతో బీజేపీకి చెందిన ముఖేష్ దలాల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. లోక్సభకు ఏకగ్రీవంగా ఎన్నికైన ముఖేష్ దలాల్కు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సిఆర్ పాటిల్ సహా పలువురు బీజేపీ నేతలు అభినందనలు తెలిపారు. surat lok sabha స్థానానికి బీజేపీ నుంచి ముఖేష్ దలాల్, కాంగ్రెస్ నుంచి నీలేష్ కుంభానీ సహా పలువురు స్వతంత్రులు నామినేషన్ వేశారు. అయితే కాంగ్రెస్ అభ్యర్థి నీలేష్ కుంభానీ దాఖలు చేసిన నామినేషన్ ఫామ్లో ముగ్గురు ప్రతిపాదిత అభ్యర్థులు సంతకాలు చేశారు. అయితే నామినేషన్ పత్రాల్లో పేర్కొన్న సంతకాలు తమవి కావంటూ జిల్లా ఎన్నికల అధికారికి మరో అఫిడవిట్ సమర్పించారు. ఈ నేపథ్యంలో ఫామ్ దాఖలు చేసిన 3 రోజుల వరకు హైడ్రామా నెలకొంది. కాంగ్రెస్ అభ్యర్థి నీలేష్ కుంభానీ ప్రతిపాదకులుగా అతని బావమర్ది జగదీష్ సవాలియా, మేనల్లుడు ధృవిన్ దమేలియా, భాగస్వామి రమేష్ పొల్లారా అభ్యర్థనను కూడా ఎన్నికల అధికారి వీడియో రికార్డింగ్ చేశారు. ఈ ప్రతిపాదకుల వాదనను అనుసరించి ఎన్నికల అధికారి కాంగ్రెస్ అభ్యర్థి నీలేష్ కుంభానికి సమాధానం ఇవ్వడానికి ఒకరోజు సమయం ఇచ్చారు. ఈ క్రమంలో ఎన్నికల అధికారికి సమాధానం ఇవ్వడానికి కాంగ్రెస్ అభ్యర్థి నీలేష్ కుంభాని తన న్యాయవాదితో వచ్చినప్పటికీ ముగ్గురు ప్రతిపాదకులలో ఒక్కరు కూడా హాజరు కాలేదు. దీంతో నీలేష్ కుంభాని నామినేషన్ పత్రాలను తిరస్కరిస్తున్నట్లు రిటర్నింగ్ అధికారి ఎన్నికల అధికారికి అఫిడవిట్ సమర్పించారు. కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ తిరస్కరణకు గురికావడంతో మిగతా అభ్యర్థులందరూ కూడా నామినేషన్ ఫామ్లను ఉపసంహరించుకున్నారు. దీంతో surat స్థానంలో బీజేపీ అభ్యర్థికి పోటీ లేకపోవడంతో అది ఏకగ్రీవమైంది. గుజరాత్లో మొత్తం 26 లోక్సభ స్థానాలకు మూడో విడతలో భాగంగానే మే 7న పోలింగ్ జరగనుంది. అయితే surat లో ముఖేష్ దలాల్ ఎన్నిక ఏకగ్రీవం కావడంతో ఈ స్థానానికి పోలింగ్ నిర్వహించాల్సిన అవసరం లేకుండా పోయింది.
surat నియోజకవర్గానికి నామినేషన్ వేసిన కాంగ్రెస్ అభ్యర్థి బీఫారం తిరస్కరణకు గురికావడంతో పాటు మిగతా స్వతంత్రులు కూడా తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారు. దీంతో surat లో బీజేపీ అభ్యర్థికి పోటీ లేకపోవడంతో ఆ స్థానం బీజేపీ ఖాతాలో చేరింది. ఇది వాళ్ళ iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.